బావా ఎంత పట్టుకొచ్చే
రాజీ, ఇదిగో ఉల్లిపాయలు ఏమో సన్నగా కోసేసాను.
ఉల్లిపాయలు?
ఏమో పిండి వంటల్లోకి. ఇగో ఈ టమాటాలు, ఈ పెద్ద ఉల్లిపాయలు కోసాను అనమాట. ఇవి వచ్చేసేమో ఇంకా మనకి గ్రైండర్ పట్టేసి చికెన్ చారులోకి చేయడానికి.
సరే.
ఈరోజు స్పెషల్గా ఏంటంటే ఇంకా కిచిడి కూడా,
కిచిడి కూడా? అవునా?
అందుకని చెప్పేసి ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చా కదా. ఈ చికెన్లోకి కిచిడి అయితే ఇంకా చాలా బాగుంటుంది.
అవును,
అందరూ కిచిడి ప్లేట్ 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయల దాకా అమ్ముతున్నారు.
మనం ఈ ప్లేట్తో 30 రూపాయలు అమ్ముదాంలే.
30 రూపాయలకి అమ్ముదాం. మనకి లాభం వద్దులే రాజీ, మనకి ఉన్న దాంట్లో ఉంటే చాలు.
అంతే, మనం చేసుకున్న సేల్ అయితే చాలు మనకి.
పిల్లలు కూడా పెద్దోళ్ళే కాకుండా పిల్లలు కూడా తినేట్టుగా చేసుకోవాలి. 30 రూపాయలు చిన్న పిల్లలు కూడా దొరుకుతాయి.
అవును.
అందుకని చెప్పేసి ఇంకా 30 రూపాయలు కిచిడి పెడదాము. దాంట్లోకి ఇంకా చికెన్ చారు వేసి పెడితే చాలా బాగుంటుంది. దాంట్లో ఒక ముక్క రెండు ముక్కలు వేసుకొని తింటే కడుపు నిండా తింటారు.
ఓ పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని పెరుగు చట్నీలా చేసి
ఆ పని చేద్దాం. తర్వాత ఇంకా పునుగులు మా యథావిధిగా ఇంకా పునుగులను గ్యారెలు ఈ రెండేమో చేద్దాము. ఇంకా బజ్జీ అను ఆలు బజ్జీ ఉంది కదా, ఈ రెండు క్యాన్సిల్ చేద్దాం.
అవి ఆపేద్దాం.
సరే, తొందరగా కానీ కూరగాయలు అయిపోయింది, నీ మిక్సీ పట్టేసుకో.
సరే, త్వర త్వరగా కట్ చేయి. నేను మిక్సీ పట్టేసుకొని పొయ్యి పట్టేసుకొని సుహాసిని నిద్రపుచ్చుతా.
ఓకే
సరే బావా. బావ అయితే నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు అండి. సుహాసిని ఏం చేస్తా? సుహాసినిలు ఏం చేస్తున్నారు? మిక్చర్ తింటున్నాలే మమ్మీ, మిక్చర్ తింటున్నావా? సుహాసిని అయితే ఇంకా ఆడుకుంటుందండి. సుహాసిని స్కూల్కి వెళ్ళాడు. ఓంది ఓంది ఆబు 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 ఆబు. మరి సుహాసిని I matching matching. Suhasini స్కూల్కి వెళ్ళాడండి. సుహాసిని ఏమో ఇంక నిద్ర బొమ్మంటే ఊరికి ఎడుతూ ఉంది. ఇంకా అమ్మాయిని కూడా నిద్రపుచ్చేసి బాగా కూరగాయలు మొత్తం కట్ చేస్తున్నాడు కదా, ఇంకా అవైతే ఇంక మనం త్వర త్వరగా ఇంకా వంటలోకి దిగిపోదామండి, సరేనా? వాడుకున్నాను ఇంకా నాన్న చేత కూరగాయలు కట్ చేపిస్తున్నా చూడు. మరి నువ్వు వాడుకో నాన్న, నేను పని చేసుకుంటా. అది చూడండి, ఇంకా ఈ మినప్బేడలు ఇంకా తినేవి కొనుక్కొచ్చి పెట్టేస్తే మొత్తం జిమ్మేస్తా తింటా ఉంది. సుహాసిని ఆడుకుంటూ ఉండిద్ది. త్వర త్వరగా బావా నేను కలిసి అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంటామండి.
ఓకేనండి, పునుగులు చేయడం అయిపోయింది. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇంకా కిచిడి రాజీ చేతుల మీద చేయబోతుందన్నమాట. ఇంకా చికెన్ చారువ కూడా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసాము. ఇంకా త్వరగా ఇంకా కిచిడి చేసేస్తే త్వరగా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 3:30 11:04 అవుతుంది. గంట కొట్టారు, పిల్లలు వస్తారు. తొందరగా కిచిడి చేసుకుని పోదాము. పిల్లలకేమో పునుగులు, పెద్దోళ్ళకేమో కిచిడి చికెన్ చారువతో, దాంట్లో ఉల్లిపాయ మొత్తం రెడీ చేసుకుంది. పలా దినుసులు, వంకాయ, బంగాళదుంప, పచ్చిమిరపకాయ, టమాటాలు, అలానే ఇంకా ఉల్లిపాయలు, తర్వాత వచ్చేసి అదేంటిది మా నూనె, ఆ తర్వాత పుదీనా, కరివేపాకు అన్నీ రాజు చెప్పిద్దిలేండి, దగ్గర చూపిస్తాను. అప్పుడు పొయ్యి మాత్రం గనగన మండుతూ ఉంది. కొంచెం పొల తీయమంటారా రాజీ? తీయమంటావా? మళ్ళీ మాడిపోద్ది. ఇంత నన్ను అరచోగా.
త్వరగాని.
డేష అయితే పెట్టేసాం కదండి.
ఓకే
డేష బాగా వేడైన తర్వాత డాల్డా ప్యాకెట్ వేసుకుందాం.
రాయి, చెప్పడం మర్చిపోయావు, ఇదే ఫస్ట్ టైం హోటల్లో నువ్వు కిచిడి చేయబోతున్నావు మన టిఫిన్కి.
అవును,
అంటే ఇంకా డాల్డా వేసేసింది కదా, డాల్డా మెల్లమెల్లగా కరుగుతూ ఉంది.
డాల్డా కరిగిన తర్వాత ఆయిల్ పోసుకుందాం.
ఓకే అయ్యి ఓకేనండి, కొంచెం నూనె వేసేసుకుందాము.
వేసుకుందాం.
మసాలా, అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసేసుకుందన్నమాట. ఇంకా వేసేసుకుని తిప్పేసుకుందాము. ఇంకా మంట మాత్రం మామూలుగా మండట్లేదు. మేము ఇంకా వాటర్ కానీ కానీ మాటలను మా సాహస్ బాబు వచ్చేసాడు. హీరో హీరో ఏంటిది అది? ఆయా ఎవరిచ్చారు?
ఆయా కాయా
అమ్మా ఇంటికాడ మైక్ ఉంటుంది కానీ తీసుకుని రా అత్తమ్మ ఇంటికాడ క్యాన్వా చేసే మైక్.
చూసా కానీ బెల్లు కొట్టారు మేడం దాన్ని.
బెల్లు కొడితే బడికి వెళ్ళాలా? పోండి, పోయి వచ్చినాక తేండి మరి. చెప్పు చెప్పు నెక్స్ట్ ఏంటి?
మసాలా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా వేసుకున్నాం.
ఈరోజు మాత్రం రాజకుమారి వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా అండి. ఎందుకంటే వెజిటేబుల్ ఎందుకని అంటే ఇగోండి ఆలు అను అలానే వంకాయ రెడీ పెట్టుకుంది కదా. ఇంకా రాజీ ఊళ్ళో అందరికీ కిచిడీ చేస్తున్నంటే అరే మామూలు పని కాదే, ఇరగదీయండి అని అంటున్నారు. చెప్పు.
ఇంకా ఈ వెజిటేబుల్ మొత్తం అయితే బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత ఇంకా పలావ్ దినుసులు మొత్తం వేసేసుకున్నాం.
ఓకే
ఏం చెప్ప?
ఓకేనండి, ఇదైతే మొదటిసారి మేము ఇలాగా పలావు బిర్యానీలు చాలా మాటలు చేసుకుని తిన్నాం, కానీ ఒకరికి అమ్మడం అనేది ఇదే మొదటిసారి మాట. కళ్ళలో కూడా ఊహించలేదు టిఫిన్లతో పోయి మళ్ళీ కిచిడి దగ్గరకు వచ్చేదాని సంగతి కదా రాజీ.
అవును,
జాంకాయ తింటుంది వాడి దగ్గర పీక్కొని వాడే ఇచ్చాడా?
వాడే ఇచ్చాడు.
ఇదే మొదటిసారి కదా రాజీ. మనం ఈసారి బిర్యానీ చేద్దాం, సండే రోజు బిర్యానీ, అది స్పెషల్ చేద్దాం, స్పెషల్గా పెడదాం.
అవును బావా, చేద్దాం. సండే రోజు అంటే అందరూ ఇంట్లోనే తెచ్చుకుంటారు.
సరేలే మా కిచిడిగా ప్రారంభిద్దాంలే, అన్నీ దుడుకు పడకూడదు ముందుగానే.
వెజిటేబుల్ మొత్తం అయితే బాగా వేగినాయి కదండి. పలావ్ దినుసులు వేసుకున్నాం. పలావ్ దినుసులు వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు వేసుకున్నాం.
మిల్ మేకర్స్ చేసుకుందామండి. ఓకే, తర్వాత పొయ్యి మాత్రం మామూలు మండట్లా.
ఇంకా వేసుకొని మొత్తం కలిదిప్పేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గిన తర్వాత ఎసురు వాటర్ పోసుకొని బియ్యం వేసుకుందామండి.
ఓకే, రాజకుమారి, ఎసురు నీళ్ళు పోతున్నావా?
ఎసురు నీళ్ళు కాదు, ఎసురు బియ్యం.
ఎసురు బియ్యం పోతున్నావా? అదేంది అంటే బియ్యం వేసినాక మళ్ళీ ఎసురు నీళ్ళు పోసుకోవచ్చా?
అంతే, బియ్యం వేసిన తర్వాత ఎసురు వాటర్ పోసుకోవచ్చు.
ఓహో, ఇలా కూడా చేసుకోవచ్చు అంటావా?
అవును, మళ్ళీ తెరలాలి, పొయ్యాలంటే చాలా టైం పట్టుద్ది. ఇదైతే
అయితే ఎసురు నీళ్ళు పోసేటప్పుడు కరెక్ట్గా పోసుకోవాలి ఇంకా మరి, ఇంకా అంతేనా?
అంతే, కొలత వేసుకొని కరెక్ట్గా వేసుకో. పడ్డ బియ్యం అయితే పోసుకున్నాం కదండి. బియ్యం పోసుకున్న తర్వాత మొత్తం కలదిప్పేసుకున్నాం. మొత్తం కలదిప్పేసుకున్న తర్వాత ఎసురు వాటర్ చూసుకొని పోసుకున్నాం.
కొంతసేపు ఉండాలి మరి ఇంకా.
కాసేపు ఎందుకు ఉండేది, ఎసురు వాటర్ పోసుకుంటే అదే పొంగు వచ్చినప్పుడు మనకి అన్నం ఎలా ఉడికిద్ది, మనకి గల ఉడికేసిద్ది.
ఓకే, ఇది చాలా బాగుంది రాజీ.
మరి ఎసురు తెరలాలి, మనం రావాలి.
సరే, వాటర్ పోసాం మరి ఇంకా ఎసురు నీళ్ళు.
ఎసురు వాటర్ పోసేసి
ఎన్ని చెంబులు? బియ్యం ఎంత?
బియ్యం 3 గ్లాసులు పోసిన, దీంతో 4 చెంబులు పోస్తే సరిపోద్ది.
చూసిపోయి కరెక్ట్గా లెవెల్కా. 1 2 వెజిటేబుల్ బిర్యానీ కిచిడి రెడీ అయిపోతుంది. 3,
4
దీంతో పోసేది 4. 4 పూర్తి అయిపోయినాయండి. ఇంకా
కలిపి
కలుపా ఇది సాల్ట్ కాదు, అది
సాల్ట్ వేసి
రుచి సరిపడా వేసుకొని మొత్తం తిప్పేసుకొని ఇంకొక
కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోయింది.
15 నిమిషాలు మంట బాగా పెడితే ఇంక సరిపోద్ది. తొందరగా కానీ పిల్లలు వస్తున్నారు.
ఒక మంట తగిలిచ్చామనుకో బాగా ఉడికిద్ది మనకి.
ఓకే
మూత పెట్టేసుకున్నాం.
సరేనండి, ఇంకో 15 నిమిషాల తర్వాత చూద్దాము ఇంకా కిచిడి ఎంతవరకు రెడీ అయిపోయిందని చెప్పేసి. ఓకే,
సరే, ఈలోపు నేను ఉప్పులు తోముతా
మా అంట్లు మొత్తం శుభ్రం తోముకోపో. అక్కడే ఆ బట్టలు కూడా తీసేయి, చల్లబడిపోతే మళ్ళీ మనం ఎప్పుడో సాయంత్రం 7 8 అవ్వచ్చు వచ్చేసరికి.
మళ్ళీ సాయంత్రం.
సరేనా?
సరే,
ఇవన్నీ తీసేసుకో. నేనేమో ఇంకా చికెన్ చారు ఉంది కండి, ఇంకో చికెన్ చారువా ఇదిగోండి. చికెన్ చారు వచ్చేసి ప్యాకెట్లు కడతాను, ప్యాకెట్లు కట్టి దీంట్లో వేసేస్తాను. ప్యాకెట్లు ఆడుండే, అది ప్యాకెట్లు ఆడుండే. ఇంకా త్వరగా ప్యాక్ చేస్తే వచ్చిన అందరూ ఇంకా పార్సల్ అడుగుతారండి చాలా వరకు. ఇంకా త్వరగా ఇచ్చేయచ్చు మాట. ఇంకా పార్సల్ కట్టే కాడ లేట్ అవుతుంది, మన నిన్న పార్సల్ కట్టే కాడ లేట్ అవుతుంది, నిన్న మనం చూసే కదా. అందుకని చెప్పేసి ఇంటికాడే ఒక అరగంటలో తొందరగా కట్టేస్తాను ఒక 30 ప్యాకెట్లు. మన సింపుల్గా ఉండేది అక్కడ పోయినాక. ఓకేనా? రే ఊరుకండ్రా.
ఇంకా ఎసురు వాటర్ అయితే పోసి చాలా సేపు అయింది కదండి. ఇంక మనకైతే కిచిడి అయితే ఇంకా ఉడకొచ్చిందండి. ఇంక ఎసురు కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగా ఉడుకుతుంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చాలా బాగా కుదిరిందండి. ఇంక ఎసురు కూడా చాలా బాగా సరిపోయినాయి. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే బాగా నీరు అయితే బాగా దిగనిద్దామండి. సాహసేమో ఊ అని అడుగుతున్నాడు. ఇంకా ఎసురు అయితే బాగా సరిపోయింది. ఇంక మనకైతే ఇంక నీరు దిగించుకుందామండి. ఇంకా 5 నిమిషాలు అయితే. బావేమో కర్రీ అయితే ఇంక ప్యాక్ చేస్తున్నాడు. మూత పెట్టేసుకున్నాం.
ఏంటిదా? ఆయా వచ్చింది బావా,
రాజీ, ఈ మనం పునుగుల్లోకి ఇంకా మనం కోడి చారు చేస్తున్నాం కదా, చికెన్ చారువా.
అయిందా?
ఇగో అయితే ఇంక మొత్తం ప్యాక్ చేసి ఇంకా ఉంచుతున్నాను. అడిగిన వాళ్ళకి ఇంకా పార్సల్ అడుగుతారు కదా, వాళ్ళకి అమ్మంటే ప్యాక్ చేసి ఇవ్వచ్చు.
అవును. ఆహా, ఎంత అబ్బాయి?
ఓకేనండి, చికెన్ ఇంకా ఇయ్యనండి
10కి 10కి ఎన్ని? ఊవాడా పునుగులు చేసామండి.
వాళ్ళు అమ్మేది. ఓకేనండి, ఇంకా చికెన్ చారు చూడండి, బాగా స్పైసీగా చాలా బాగుంది. ఇంకా దాంట్లోకి ముక్కలు విడిగా తీసుకొని ఇంకా కవర్కు ముక్కేస్తున్నాను అనమాట. చాలా అందరు రావాలి కదా, కవర్కి రెండు ముక్కలు వేస్తున్నాను, అలా అందరు రావాలి కదా, అందుకని చెప్పేసి విడిగా పెట్టుకున్నాను ముక్కలు.
కవర్కి రెండు పడుతున్నాయిలే. మొత్తం అయితే ప్యాక్ చేసిన వేస్తే వాళ్ళు సగం ముక్కలేమో వాళ్ళ కూతురికి ఇస్తున్నాడు. ఏంటిది? సాహసం ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు బావ, అయితే ఇంకా అలా ప్యాక్ చేస్తున్నాడు. ఆగా
ఓకేనండి, నేను మొత్తం ఇంకా చికెన్ చారు అయితే ప్యాక్ చేయడం అయిపోయింది. రాజకుమారి ఏమో ఇంకా పలావ్ తోడుతా ఉంది. రాజకుమారి, పలావ్ చేయడం అయిపోయిందా?
బావా అయిపోయింది బావా. హాట్ బాక్స్లోకి దోడుతున్నా, వేడి ఆరిపోకుండా ఉండటానికి.
మంచి పని.
పునుగులు అన్నీ సేల్ అయిపోయిన తర్వాత కిచిడి కూడా సేల్ అయితే దేవుడి దయ వల్ల బాగుండుద్ది.
అంతే.
హాట్ బాక్స్ ఆరామాకురా.
సరే మొత్తం సరే రాజీ, ఇంకా మొత్తం వేసేసి ఇంకా వేడి పోకుండా మూత పెట్టేది.
సరే బావా.
ఇంకా అడగలుగుదాం మరి, ఇంకా అన్నీ చేర్చుకుందాం, సరేనా?
అంతే, నీ ప్యాకింగ్ అయిపోయిందా?
నా ప్యాకింగ్ అయిపోయింది.
ప్యాకింగ్ అయిపోతే వెళ్ళిపోదాం మరి.
సరే ఓకేనండి. ఇంకా రాజకుమారి అక్కడ ఇంకా కిచిడి మొత్తం హాట్ బాక్స్లు వేసి ఇంకా ప్యాక్ చేస్తుంది. నేనేమో కవర్లో మొత్తం ఇంకా చారు వేసి ప్యాక్ చేసేసాను. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా అమ్మడమే, సరేనా? అది చారువా చాలు.